హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. గత 48 గంటల ముందరే వెదర్ రిలేటెడ్ అప్డేట్ అంటే మే 18వ తేదీ రోజే ఇవ్వాలనుకున్నాను. నిన్న కూడా ఇచ్చేదానికి ప్రయత్నించాను, కానీ కొన్ని ముఖ్యమైన వర్క్స్ పనులు ఉండడం వల్ల నాకు వెదర్ రిలేటెడ్ అప్డేట్కి సంబంధించినటువంటి వెదర్ అప్డేట్ వీడియో అనేది చేయడానికి సమయం అనేది కుదరలేదు. కానీ ఈరోజు మనకు కొంచెం కరెంట్ లేకపోయినా కూడా వీడియో అనేది క్లియర్ కట్గా చేయడం అనేది జరిగింది. వెదర్ రిలేటెడ్ అప్డేట్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. సో మన ఛానల్లోకి వీడియో అనేది ఇంకొక 1.5 అవర్లో ఈ వీడియో అప్లోడ్ అనేది అవుతుంది. రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, అలాగే బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడింది. ఆ యొక్క ఉపరితల ఆవర్తనం యొక్క ఇంపాక్ట్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఏ భాగాలపై ఉండబోతుంది అనేది ఇవాళ వెదర్ రిలేటెడ్ అప్డేట్లో క్లియర్ కట్గా తెలియజేయడం అనేది. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం గత 24 గంటల ముందు ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం యొక్క ఇంపాక్ట్ అనేది దక్షిణ కోస్తా నెల్లూరు జిల్లాలో ఇవాళ తెల్లవారుజామున మే 19వ తేదీ సోమవారం తెల్లవారుజామున 2 గంటల ఆ ప్రాంతం నుంచి ఆరంభమైంది. దాని యొక్క ఇంపాక్ట్ అనేది రాబోయేటువంటి ఒక వారం రోజుల పాటు ఎలా ఉండబోతుందండి ఇవాళ వెదర్ రిలేటెడ్ అప్డేట్లు నేను డీటెయిల్డ్గా క్లియర్ కట్గా తెలియజేస్తున్నాను. సో ఆ వీడియోని క్లియర్ కట్గా చూసి వెదర్ రిలేటెడ్ అప్డేట్ని పొందుతారని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదములు. Thanks for watching.